నమస్తే, welcome to పల్లెటూరు రైతుబడి యూట్యూబ్ ఛానల్. ఇది మనము రెగ్యులర్గా ఫాలోఅప్ చేసే ఫార్మర్స్ యొక్క ఫీల్డ్ ఫొటోస్ ఇవన్నీ చూడండి. ఇప్పుడు మనం కరెక్ట్గా వచ్చేసి ఇది ఫోర్త్ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదులో తీసిన ఫీల్డ్ ఫొటోస్ అనమాట. ఇవి చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి చూడండి. క్రాప్ సెట్టింగ్ ఎలా ఉంది, చాలా ఎక్సలెంట్గా ఉంది. రెగ్యులర్గా మనం ఫాలోఅప్ చేసే ఫార్మర్స్ అన్ని ఫీల్డ్ ఫోటో తీసి మనం చేయడం జరిగింది. చాలా ఎక్సలెంట్గా ఉంది చూడండి. మీ క్రాప్ సెట్టింగ్ విషయంలో కానీ, ఆ బ్లాక్ డ్రెస్ ఎఫెక్ట్ కానీ ఎక్కడ కనిపించడం లేదు ఈ పొలాల్లో. చాలా ఎక్సలెంట్గా ఉంది. మీరు దాన్ని అబ్జర్వ్ చేసి చూడండి క్రాప్ సెట్టింగ్ ఎలా ఉందో. చాలా ఎక్సలెంట్ క్రాప్ సెట్టింగ్. పైన చిగురు వరకు క్రాప్ సెట్టింగ్ అయిపోయింది. కాయ షైనింగ్ కానీ గ్రోత్ కానీ ఎక్కడ గ్రోత్ తగ్గలేదు. ఇంత మనకు బ్లాక్ ట్రిప్స్ ఎఫెక్ట్ అయిన సిచ్యువేషన్లో కూడా ఎక్కడ అనేది మనకు మనకు పైన కొసలు కూడా ఎక్కడ మనకు కాలిపోయినట్లు కానీ ట్రిప్స్ ఎఫెక్ట్ చిన్నగా చిగురు మాడిపోవడం కానీ ఎక్కడ లేదు. చాలా ఎక్సలెంట్ క్రాప్ సెట్టింగ్. అసలు పై క్రాప్ సెట్టింగ్ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది. చాలా హైలైట్గా ఉంది. కాయ కాయ చూడండి ఎంత షైనింగ్ ఉంది, ఎంత పొడవు చూడండి, ఒక జాన జాన పొడవు ఉంది. ఇది బ్యాడిగ సెగ్మెంటు, చాలా బాగుంది చూడండి, ఎంత బాగుందో చూడండి. ఇంత బ్లాక్ ట్రిప్స్ ఎఫెక్ట్ అయిన సిచ్యువేషన్లో కూడా ఎక్కడ అనేది చిగుళ్ళని ఎండిపోవడం ఎక్కడ జరగలేదు. చాలా బాగుంది ఇంకా. సో మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మిర్చి పంటలో కానివ్వండి, ఎటువంటి పంటలో ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా మీరు కామెంట్ సెక్షన్లో అడగవచ్చు. Thank you అండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోవాలో అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.